ఇప్పటి వరకు భారతదేశంలో ఎక్కువ పార్టీ ఫిరాయింపులని ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ అని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన media తో మాట్లాడుతూ వాజ్పేయి బీజేపీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ చట్టాన్ని తీసుకువచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. ఇంతకుముందు వ్యక్తులను ఫిరాయింపు చేసేది, కానీ మోడీ ప్రభుత్వాన్నే ఫిరాయింపు చేశారని ఆరోపించారు. స్వాతంత్రం వరకు కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి ఉన్న ఆయన పొద్దున బీజేపీ ముఖ్యమంత్రి అయ్యాడని జగదీష్ రెడ్డి విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీ పుట్టకముందే ఈ చట్టం వచ్చింది అంటే దాని అర్థమైంది, అంతకంటే ఎప్పటి నుంచో ఉన్నవి ఇటువంటివి అని కదా. మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. పార్టీ మార్చడాలని జనతా పార్టీని కూలగొట్టి, పార్టీ మార్పిచ్చి జనతా పార్టీని కూలగొట్టి చరణ్ సింగ్ గారిని తీసుకోవడం మొదలుపెట్టిన కానించి ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో అత్యంత ఎక్కువ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత బీజేపీ వచ్చిన తర్వాత మధ్యలో ఎప్పుడైతే బీజేపీ గవర్నమెంట్ను కూల్చడానికి, నిలబెట్టుకోవడానికి వాజ్పేయి ప్రయత్నం చేసిండ్రో ఆ తర్వాత మళ్ళీ ఈ చట్టాన్ని తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఎక్కడ బీఆర్ఎస్ పాత్ర లేదు దీంట్లో. ఈ 10 ఏళ్లలో 11 ఏళ్లలో కాంగ్రెస్ను మించి ఇంకా అంతకంటే ఎక్కువ ఫిరాయింపులు చేసి, అంతకుముందు వ్యక్తుల్ని ఫిరాయింపు చేసేది, కానీ ప్రభుత్వాన్నే ఫిరాయింపు చేసిండు మోడీ గారు. ఈరోజు సాయంత్రం వరకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన రేపు పొద్దున తెల్లారే వరకే బీజేపీ ముఖ్యమంత్రి కూడా అయింది. ఇది మనందరం కళ్ళ ముందున్న విషయం. ఇందులో ఈ చట్టంలో టీఆర్ఎస్ పాత్ర ఏం లేదు. ఈ చట్టం తెచ్చినప్పుడు ఈ రెండు జాతీయ పార్టీలే పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉన్నాయి, కాంగ్రెస్ బీజేపీలు. ఈ దేశంలో ఇట్లాంటివి ఏమైనా జరిగినాయి అంటే దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలది. ఈ దేశాన్ని ఏలిన రెండు జాతీయ పార్టీలు వాళ్ళదే ప్రధానమైన.